హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM టౌన్ నుంచి PAVAN గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM టౌన్ నుంచి PAVAN గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది పెరూ క్రాస్ థర్డ్ జనరేషన్ పుంజు అని చెప్తున్నారండి. ఈ పుంజు వచ్చేసి పెరూ క్రాస్ థర్డ్ జనరేషన్ పుంజుగా చెప్తున్నారు. అలాగే రంగు వచ్చి అబ్రాస్ అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు అబ్రాస్గా చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. బ్రీడింగ్కి అయితే చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 22.5 నుంచి 23 మధ్యలో ఉంటుంది చెప్తున్నారండి. 22.5 to 23 బిలోగా దీని యొక్క హైట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక 3.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. 3.5 kgs దాకా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు అండి ఇది. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 16 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 16 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. మంచి బ్రీడింగ్ క్వాలిటీ అని చెప్తున్నారండి. పెరు క్రాస్ అండి ఇది. ఇక ధర విషయం తీసుకుంటే కనుక 5,000 రూపాయలు చెప్తున్నారండి. 5,000 రూపీస్ నేను కాస్ట్ చెప్తున్నారు. 5,000 రూపాయలండి. ఈ ధర అయితే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా లేదని చెప్తున్నారు. ఎందుకంటే ఫిక్స్డ్ కాస్ట్ చెప్తున్నారండి. ఈ 5,000 రూపాయలు ఫిక్స్డ్ కాస్ట్ అని చెప్తున్నారు. ఎటువంటి డిస్కౌంట్ లేదని చెప్తున్నారండి. కాబట్టి కావాల్సిన వాళ్ళు మాత్రం కాల్ చేయమని చెప్తున్నారు. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, BHIMAVARAM టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఒకవేళ తక్కువ ఎక్కువని కదండి, పుంజు అయితే మంచి క్వాలిటీ పుంజు అని చెప్తున్నారు. అలాగే ధర కూడా రీజనబుల్గా ఉంది. కానీ మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళ ఉద్దేశం. అలాగే మేము కూడా నేరుగా వీలైతే, ఒకవేళ కుదరని పక్షంలో తప్పదండి, మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తారు. కుదిరితే మాత్రం మీరు నేరుగా వెళ్ళి లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. నేనైతే PAVAN గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని డిస్కౌంట్ ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.